ఈరోజు మనము lorry owners and lorry association మెంబర్స్తో కనిగిరి సబ్ డివిజన్ మొత్తం మీద లారీ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ మీటింగ్ సెషన్ కండక్ట్ చేయడం జరిగింది. దీని మెయిన్ రీజన్ ఏంటంటే, మనకు రీసెంట్గా యాక్సిడెంట్స్ చాలా జరుగుతూ ఉన్నాయి. తర్వాత వెహికల్కి సంబంధించిన ప్రతి డాక్యుమెంట్, అంటే ఫిట్నెస్ సర్టిఫికేట్ కానీ, ఎవరైతే డ్రైవర్ ఉన్నారో వాళ్ళకి సంబంధించిన హెవీ వెహికల్ లైసెన్స్ కానీ, ఇట్లాంటి అన్నిటి మీద అవేర్నెస్ కండక్ట్ చేయడము. అట్లే మనం చెప్పిన సజెషన్స్లో కొన్ని ఏంటంటే, ఫైర్ ఎక్స్టింగ్విషర్ కూడా పెట్టుకోమన్నాము. ఏదైనా ఒక చిన్న స్పార్క్ వచ్చినప్పుడు దాన్ని రెక్టిఫై చేస్తే పెద్ద యాక్సిడెంట్ కాకుండా ఉంటుంది అనేటటువంటి ఉద్దేశంతో. అట్లే వీళ్ళని రాంగ్ పార్కింగ్ చేయకుండా, లేకపోతే ఆ ఆపోజిట్ రూట్లో, అంటే రాంగ్ రూట్లో రావడము, తర్వాత ఆ, మన క్లీనర్కి బండి నడపమని ఇవ్వడము, ఇట్లాంటి చిన్న చిన్న ఇష్యూస్ ఏమైనా ఉంటే అవన్నీ రెక్టిఫై చేసుకొని మళ్ళీ ఒక ట్వంటీ డేస్లో మేము వచ్చి వెహికల్ ప్రతి వెహికల్ని ప్రాపర్గా చెక్ చేస్తామని చెప్పినాము. వెహికల్కి వెనకాల పక్క రేడియం స్టిక్కరింగ్ కానివ్వండి, లేకపోతే లైట్స్ ప్రాపర్గా వేసుకొని ట్రావెల్ చేయడము, ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఉన్నటువంటి లైట్స్ ఏమైనా హెవీగా ఉంటే అవి తీసేయడము, ఇట్లాంటి ఇన్స్ట్రక్షన్స్ అన్ని ఇవ్వడం జరిగింది. ఆ, వాళ్ళ సైడ్ నుంచి మనకు మంచి అప్రిషియేషన్ వచ్చింది. ఏంటంటే, మనం ఫేస్ వాష్ అండ్ గో అనే ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు. అది మార్నింగ్ టూ ఓ క్లాక్ నుంచి ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ దాకా చేస్తాము. దాని దానికి చాలా బాగా జరుగుతూ ఉంది సార్. దానివల్ల మా డ్రైవర్స్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. వేరే వాళ్ళు మన దగ్గరకు వచ్చి, పోలీసులు వచ్చి మనకు ఈ ఫేస్ వాష్ చేసుకోండి అని చెప్పేసి వాటర్ ఇవ్వడము, మధ్యలో టీ ఇవ్వడము, ఇట్లాంటి వాటి వల్ల మేము కూడా చాలా అలర్ట్గా ఉంటున్నాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. అల్టిమేట్గా మనము అందరికీ చెప్పేది ఏంటంటే, బండి నడ బండిని సేఫ్గా నడపండి, విత్ ప్రాపర్ డాక్యుమెంట్స్ నడపండి. బండికి ప్రాపర్ ఫిట్నెస్ ఉన్నప్పుడు మాత్రమే రోడ్డు మీదకి తీసుకురండి. తెచ్చిన తర్వాత ఒళ్ళు దగ్గర పెట్టుకొని నడపండి. Thank you.